ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి తను కార్డియాలజిస్ట్ అని చెప్పుకొని గత కొన్నేళ్లుగా ప్రజలకు వైద్యం చేస్తున్నాడు. రీసెంట్గా అతను ఏడుగురికి హార్ట్ సర్జరీలు కూడా చేశాడు. ఆ ఏడుగురు నెల రోజుల గ్యాప్లో చనిపోయారు. విచిత్రమైన విషయం ఏంటంటే ఆ ఏడుగురు పేషెంట్లకు ఆయుష్మాన్ భారత్ పథకంలో మనీ వచ్చింది. ఇంతకు ఎవరా నకిలీ డాక్టర్? ఈ ఇన్సిడెంట్ జరిగింది ఎక్కడ? ఒక నకిలీ డాక్టర్ చేసిన ఆపరేషన్లకి ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా డబ్బులు మంజూరు కావడం ఏంటి? ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యప్రదేశ్లోని దామోహ్ అనే టౌన్లో క్రిస్టియన్ మిషనరీ హాస్పిటల్ ఒకటి ఉంది. ఇందులో ఎన్ జాన్ కెమ్ అనే ఒక వ్యక్తి కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాడు. ఆ హాస్పిటల్లో జాయిన్ అయ్యే ముందు తాను లండన్లో ఫేమస్ కార్డియాలజిస్ట్ అని చెప్పి దానికి సంబంధించిన సర్టిఫికెట్లన్నీ చూపించి ఆ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అయితే రీసెంట్గా అతను ఏడుగురికి హార్ట్ సర్జరీస్ చేశాడు. ఈ ఏడుగురు నెల రోజుల గ్యాప్లో చనిపోయారు. దాంతో దామోహ్ పట్టణానికి చెందిన ఒక సోషల్ వర్కరు అండ్ ఆయన లాయర్ కూడా, ఆయన పేరు దీపక్ తివారీ, ఆయనకి ఈ డాక్టర్ మీద డౌట్ వచ్చింది. దాంతో ఆయన డాక్టర్ మీద కేసు పెట్టాడు.
दमोह के मिशन अस्पताल में एक डॉक्टर एन के एम जॉन नाम से एक आए थे। उनके नाम से एक लंदन में डॉक्टर हैं, वो रियल डॉक्टर हैं। उनके नाम का दुरुपयोग करते हुए यहाँ पे ये काम कर रहा था और यहाँ पे इसने जितने भी पेशेंट देखे हैं बारह पंद्रह, और जितने भी ऑपरेशन किए वो सारे के सारे डेथ हुई हैं। इस प्रकार से इसने डिग्री ना होते हुए भी शल्यक्रिया की है हृदय रोग की, जो एक अपने आप में गंभीर मामला है। आयुष्मान कार्ड का भी यहाँ पे दुरुपयोग देखने में मिला है। ये आयुष्मान कार्ड के माध्यम से पेशेंट को बड़ी बड़ी मात्रा में दवाइयाँ लिख रहे थे और उसका सारा बिल शासन से ले रहे हैं और अपना इसका दुरुपयोग भी कर रहे हैं, ऐसा भी सामने आया है।
వెంటనే పోలీసులు ఈ ఎన్ జాన్ కెమ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకొని ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఈ ఎంక్వైరీలో విస్తుపోయే నిజాలు తెలిసాయి. అసలు ఆ సర్టిఫికెట్లన్నీ ఫేక్ సర్టిఫికెట్లని తేలాయి. అతను కార్డియాలజిస్ట్ కాదు, లండన్ నుంచి రాలేదని కూడా తెలిసింది. అతని అసలు పేరు నరేంద్ర విక్రమాదిత్య యాదవ్ అని పోలీసులు తేల్చారు. అట్లాగే లండన్కి చెందిన famous cardiologist N John Kem ఈయన సర్టిఫికెట్లను కాపీ కొట్టి ఈ నరేంద్ర విక్రమాదిత్య నకిలీ సర్టిఫికెట్లను తయారు చేయించుకున్నట్లు పోలీసుల ఎంక్వైరీలో తేలింది. అంతేకాదు, అతను చేసిన ప్రతి ఆపరేషన్కి ఈ క్రిస్టియన్ మిషనరీ హాస్పిటల్కి ఆయుష్మాన్ భారత్ పథకం కింద మనీ కూడా ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈ నరేంద్ర విక్రమాదిత్య పైన మన హైదరాబాద్లో కూడా నాలుగైదు క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇక్కడి నుంచి ఆ కేసుల్లో బెయిల్ తెచ్చుకొని మధ్యప్రదేశ్ పారిపోయి అక్కడ డాక్టర్గా అవతారం ఎత్తాడు. ప్రస్తుతం పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి పూర్తి వివరాలను ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయం తెలియజేయడానికి కింద కామెంట్ చేయండి.